ఫ్రెండ్స్, ఈరోజు ఎగ్ బిర్యానీకి కావాల్సిన ఎగ్స్ మేము బాయిల్ చేసుకున్నాము. ప్రజెంట్ మాత్రం ఎగ్ బాయిల్ చేసుకొని ఎగ్ పొట్టు తీస్తున్నాము. ఆయిల్ వేడయ్యాక మనం తరిగి పక్క పెట్టుకున్న ఉల్లిపాయలు ఆయిల్లో వేంపాలి. ఇలా కలుపుతూ మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఆనియన్ వేపుకోవాలి. ఇలా వేంపుతూ ఈ కలర్లో ఇంకా కొంచెం కలర్ వచ్చేసరికి వేంపుతూ ఉండాలి. వేపుకొని ఇవి ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా బౌల్లో పక్కకు పెట్టుకున్న తర్వాత బాయిల్ చేసిన ఎగ్ అదే ఆయిల్లో వేసుకోవాలి. ఇవి చిటచిట అంటే కొంచెం దూరంగా ఉండాలి. ఎగ్స్ ఇలా కలర్ వచ్చేసరికి వేపుకొని ఇందులో కొంచెం సాల్ట్ కొంచెం కారం చల్లుకొని ఇలా వేపుకొని తీసి వేరొక ప్యాన్లో పక్కకు తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఆయిల్ యాడ్ చేసి వేడి అయ్యాక పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఇలా వేపుకోవాలి. వేగినాక కొంచెం అల్లం తీసుకోవాలి. కొంచెం పసుపు, అల్లం పసుపు వేసి కొంచెం గోలినాక పక్కకు పెట్టుకున్న ఎగ్స్ ఇందులో వేసుకోవాలి. తగినంత ఉప్పు, తగినంత కారం వేసుకొని ఇలా కలుపుకోవాలి. తగినంత మసాలా యాడ్ చేసుకోవాలి. గరం మసాలా వేసుకొని ఇలా కలుపుకోవాలి. మసాలా ఎగ్గుకి పట్టినాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తీసుకున్నాము. 10 ఎగ్స్కి సరిపడా కేజీ రైస్ కడుక్కొని ఒక పావు గంట పక్కకు పెట్టుకున్నాము. ఆ తర్వాత వేరే బౌల్లోకి ఎసరు తీసుకుంటున్నాము. ముందు రైస్ కడుక్కొని అలా పక్కకు పెట్టుకొని ఇప్పుడు వేరే ప్యాన్లో ఎసరుకు ఆ బియ్యంకి సరిపడా ఎసరు తీసుకొని అందులో 2 బగారా ఆకులు, దాల్చిన చెక్క, సాజీరా, యాలక, లవంగాలు, పువ్వు వేయాలి. అందులో వేసినాక మరిగే వరకు మూత పెట్టుకోవాలి. లో మనం కడిగి నానబెట్టుకున్న రైస్ని వేయాలి. వేరే పాత్రలో కొంచెం వేరు చేసుకొని మనం ముందే బాయిల్ చేసి రెడీ పెట్టుకున్న ఎగ్స్ని ఇందులో సర్వ్ చేసుకోవాలి. ఇందులో కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, ఆనియన్స్ ఇలా వేసుకున్న తర్వాత సగం తీసి పక్క పెట్టిన రైస్ని ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసినాక ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, అది పైన ఇలా నెయ్యి వేసుకుంటే టేస్టీగా ఉంటుంది. ఇది నేను ఫస్ట్ టైం చేస్తున్నాను. ఎలా ఉంటుందో కామెంట్లో తెలియజేయండి. లాస్ట్లో ఫుడ్ కలర్ వేసుకొని తర్వాత కొద్దిసేపు స్టవ్ సిమ్లో పెట్టుకొని అన్నం దమ్లో ఆడే tasty tasty egg biryani ready.
Super super.